నేనే పెట్టినా నోడు. స్లోగా వెళ్ళాలి. అన్నయ్యకి ఇయ్యొచ్చు కదా, కింద పడు. అన్నయ్యకి ఇయ్యరా. పట్టుకుంటావా నువ్వు? జాగ్రత్త, అల్ల కొబ్బరికాయ ఉంది. ఆగమ్మా, వెయిట్. పట్టుకుంటా. ఏ కింద పెట్టొద్దు, పైకి.
బాటిల్ నేను పుట్టుకుంటా.
ఏ ముద్దులు మంచిగా.
ఇప్పటికి కుదిరింది మా కాలనీ వినాయకుని దగ్గరికి వెళ్ళడానికి. సో ఇక్కడైతే ఫిఫ్త్ డే రోజు మా కాలనీలో అన్నదానం పెడుతున్నారు. ఇంకా పిల్లలు తీసుకొని అయితే ఫస్ట్ నేను వినాయకునికి, కాలనీలో ఉన్న వినాయకునికి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి అటే అన్నదానంకి వెళ్దాం అన్నట్టు కదా.
అందుకే ఇడిపోయేది ఉంటుందని నేను
సో ఇక్కడైతే ఫస్ట్ టెంపుల్కి వచ్చి దేవుని మొక్కుకొని వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎంత బాగుందో, రోజు వద్దాం వద్దాం అనుకున్నాము, ఫైవ్ డేస్కి ఇప్పటికి కుదిరింది లేండి. సో ఇంట్లో మన వినాయకుని పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ పూజ చేయడము, ఇందులోనూ కన్నయ్యకి ఒక ఎగ్జామ్స్ అయిపోయినాయి, అస్సలు ఎందుకు కుదరలేదు. సో ఫిఫ్త్ డే రోజు అయితే మంచిగా ఇక్కడికి వచ్చి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసాము. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇక్కడ ఒకటి అంటే టెంపుల్ దగ్గర ఒకటి పెట్టారు, అండ్ మా కాలనీకి కొంచెం పైనంగా లోపలికి ఒక వినాయకుడిని పెట్టారండి. సో రెండును దర్శనం చేసుకొని వచ్చేద్దామని. ఇంక ఇక్కడ చిట్టి చిట్టి వినాయకులు ఇక్కడ బిల్వదళ చెట్టు దగ్గర పెట్టారు. మా ఇద్దరు పిల్లలు గోమాతని చూడ్డానికి వెళ్తున్నారు. చాలా బాగుంది కదా వినాయకుడు చూడ్డానికి. పైన శివ పార్వతులు, నెక్స్ట్ వచ్చేసి విఘ్నేశ్వరుడు, బాగా అనిపించింది.
అని మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి, ఆ టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇటు
ఇదైతే మా కాలనీ పక్కనేనండి. కాలనీ అందరికీ ఇక్కడ పెట్టారు, అండ్ టెంపుల్ దగ్గర కూడా ఒకటి పెట్టారు. ఇక్కడ క్రౌడ్ అయితే ఏం లేదు, అప్పుడు అందరూ అన్నదానంకి అయితే వెళ్ళారు. బాగుంది కదా మట్టి వినాయకుడు బుజ్జిగా మంచిగా అనిపించింది. ఇంకా రెండు అయితే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. కాలనీ కాలనీ అంతా కదిలింది అన్నట్టు. మార్నింగే పెడతారు యాక్చువల్లీ, ఆఫ్టర్నూన్ లంచ్కి అలా పెడతారు.
ఫంక్షన్ హాల్
బట్ అందరు ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఈవినింగ్ అందరు వస్తారు, అందరు ఫ్రీగా ఉంటారు అనేసి కాలనీలో ఎలాంటి అంటే ఇలాంటి అన్నదానము దేవునికి సంబంధించి ఏమున్నా కూడా ఇక్కడ ఒకటి కట్టేసుకున్నారు అన్నట్టు వెంచర్లో. ఇందులోనే ఫంక్షన్ హాల్ షెడ్ లాగా ఉంటుంది. సో ఇందులోనే అన్నీ జరుగుతాయి అంట. సో ఇక్కడైతే ఇంకా పూరి, ఆలు, వంకాయ, ఇంకా ఈ విధంగా పప్పు, సాంబారు, ఇంకా చిప్స్, టమాటా పచ్చడి ఇలా రకరకాలుగా పెట్టారు.
కూడా చేయలే.
ఫస్ట్ అయితే మిన్నుకు తినిపించేసాను, కన్నయ్య అయితే ఒక్కడే తింటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అంద ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. ఇలా కూర్చొని సరదాగా అందరం తినేసామా, ఇంకా ఇంటికి వెళ్దామని బయటకు వచ్చాం అంతే. పిల్లలు ఇంకెక్కడ, అందరూ వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కలిసి ఆడుకుందాం అనేసి ఇంకా మేము కూడా సరదాగా అందరం కబుర్లు చెప్పుకున్నాము. అందరూ అంటే కాలనీలో ఉన్న వాళ్ళందరూ ఈరోజు మీట్ అయ్యారు. నేను అంటే ఫస్ట్ టైం కదా కనపడడము, మీరు కొత్తగా వచ్చారా అన్నట్టు అడిగి ఉండే.
అందరినీ మా చుట్టుపక్కల అందరినీ పరిచయం చేసుకున్నాను. భలే కలిసిపోతారండి మన తెలుగు వాళ్ళైతే. ఒక్క ఫంక్షన్ ఉంటే ఒక్కసారి కలిసామంటే అంతే, ఇంకంతే మొత్తం కలిసి చిట్ చాటింగ్ అయింది.
సైలెంట్గా ఉంది,
టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అయింది. సో లెవెన్ థర్టీకి కాలనీ అంతా సైలెంట్గా ఉంది.
నిండుగా ఉంటుంది.
వచ్చి పడుకున్నామా.
ఆడురా
ఇంకా యాక్చువల్లీ ఏమైందంటే నెక్స్ట్ డే రోజు హాలిడే వచ్చింది కదా, ఏంటి టీచర్స్ డే వచ్చింది.
చాలు మా
టీచర్స్ డే రోజు ఏమైందంటే ఖైరతాబాద్కి వెళ్దాం అనుకున్నాము మేము.
ఇందులో ఇంకో
వినయ్ అంటే ఈ నవరాత్రులు మొత్తంలో అనుకున్నాము, ఇప్పటివరకు మేమైతే వెళ్ళలేదు. సరే హైదరాబాద్కి వచ్చాం కదా, ఫస్ట్ టైం చూద్దాము ఖైరతాబాద్కి వెళ్దాము. మళ్ళీ నిమజ్జనం రోజైతే కుదరదు, పిల్లలకి హాలిడే ఉంది, నెక్స్ట్ మా హస్బెండ్కి హాలిడే ఉందని ఈ అంటే నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అనుకుంటున్నాను. నేను మా హస్బెండ్కి చెప్తున్నాను తీసుకువెళ్ళు తీసుకువెళ్ళు అనేసి. కానీ ఎందుకు ఏమో వన్ డే ముందు టూ డేస్ ముందు సడన్గా అంట మా హస్బెండ్కి ఇట్లా ఏంటి yadhagirigutta వెళ్ళాలి అని అనిపించిందంట. అది నాకు కూడా చెప్పలేదు. ముందు రోజు మేము అన్నదానం వెళ్ళేసి వచ్చామా, ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. సడన్గా చెప్పారు రేపు హాలిడే ఉంది, నేను అన్నీ అరేంజ్ చేశాను, టెంపుల్కి వెళ్తున్నాము, మార్నింగే లేచి ఏదన్నా పిల్లల కోసం రెడీ చేసి బాక్స్ పెట్టమని. నేనైతే షాక్ అసలు, అదేంటి సడన్గా yadhagirigutta. మీకు విషయం తెలుసా, మా మ్యారేజ్ అయినాక పదహారు వద్దుల పండగ అంటారు చూడండి, అప్పుడు ఫస్ట్ విజిట్ చేసిన టెంపుల్ yadhagirigutta.
ఒక్కటే రా ఎంత బాగుంది.
సో అది భువనగిరి నల్గొండ డిస్టిక్ ఏనండి. అక్కడికి వెళ్ళా, అప్పుడు వెళ్ళామా, మళ్ళీ ఇప్పుడు కంప్లీట్ ఫ్యామిలీతో వెళ్తున్నాము. అది సడన్గా, అదే అంటారు ఇదే కదా, మనం అనుకున్నప్పుడు కాకుండా దేవుడు రమ్మన్నప్పుడు వెళ్ళాలన్నట్టుగా అయింది. ఇదైతే కొండ yadhagirigutta అండి, చాలా ఫేమస్. ఎంత మారిందంటే ఈ ఏరియాకి రాక ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అప్పట్లో ఇక్కడ భూమి రేట్ ఎంత తక్కువ ఉండే తెలుసా అసలు.
ఆహా బాయిస్తుంది అప్పుడే.
ఇక్కడ భూమి కొనడానికైనా అసలు జనాలు తిరగడానికైనా భయం ఉండేది.
ఆడుకోండి కానీ
అది భువనగిరి అంటే చాలా ఫేమస్, నయీం అని నక్సలైట్స్ ఏరియా అని అంటారు.
అలా కూడా వెళ్ళొచ్చు
ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ అక్కడ అసలు ఎవ్వరు ఉండకపోయేది.
ఈజీగా.
అలాంటి ఏరియాని కేసీఆర్ గారు ఇంత గొప్పగా చేశారు.
ఇదంతా వుడ్ అది
అసలు నేను షాక్. అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాతకి వచ్చానా, ఆ రోడ్డు, ఆ ఫ్లైఓవరు, ఆ చెట్లు.
లేదు కింద పెట్టడానికి, కింద పెట్ట
ఒకప్పుడు అంటే నేను వరంగల్లో చదువుకున్నప్పుడు ఈ రూట్ నుంచే కదండి వెళ్ళేది.
ఎంత ఇది?
ఫోర్ ఇయర్స్ ఈ రూట్ నుంచే వెళ్ళాను చదువుకున్న రోజుల్లో బీటెక్.
అదే తెలుసు ఎంత అంటున్నా.
అలాంటిది ఇప్పుడు ఇలా మారిపోయిందని అసలు ఎంత విచిత్రంగా నాకైతే షాకింగ్ అనిపించింది. ఇప్పుడు ఇక్కడ భూమి అయితే కొనే రేటు కూడా లేదు. నెక్స్ట్ అయితే ఇంకా టెంపుల్కి ఒక yadhagiriguttaకి సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉందనగా టిఫిన్ తిందాము, పిల్లలు కూడా ఆకలేస్తుంది. అండ్ మేము కార్ తీసుకొని వచ్చాము, తనకు కూడా పెట్టేద్దాము. మళ్ళీ అంటే దర్శనం అయ్యేసరికి ఏ టైం అవుతుందేమో అనేసి ఇక్కడ వివేరా హోటల్ ఉంటే వచ్చాము.
ఉంది మనది. గుడి ఏంది ఇంత బాగుంది కాదు.
మా పిల్లలు అంటే మా తన ముగ్గురు, మా కన్నయ్య, మా హస్బెండ్, ఇంకా మాతో పాటు వచ్చిన అతను, పూరి తీసుకున్నారు.
నేనేమి తిన
నేను మిన్నైతే వడ. నాకైతే ఈ మధ్య పూరి పప్పు మంచి ఏదైనా కుర్మా ఉంటేనే తినాలి, బయట లేదంటే తినొద్దని ఫిక్స్ అయ్యాను. బట్ ఇక్కడ మీకు చూపించడం కోసం కొంచెం టేస్ట్ చేశాను, కానీ ఏమో ఇంకా నాకైతే ఇడ్లీ అస్సలు నచ్చదు. సర్లే ఇంకా వడ అన్నాడు మిన్ను, మేమిద్దరం ఇది తినేద్దామని టిఫిన్ తినేసి వెళ్ళాము. ఇక్కడికి ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగే బయలుదేరామండి. నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుండొచ్చు. ఇంకా వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళాము. నేను బేసిక్గా నేను ఏం తినకుండా కారు ఎక్కుతాను, ఎందుకంటే వామిట్ అవుతుందని. ఇంక ఇప్పుడు దగ్గరనే ఉంది కదా అనేసి కొంచెం తినేసి వెళ్ళానా. మెల్లి ఇంకా విండోస్ ఓపెన్ చేసుకున్నాను. నాకు విండో క్లోజ్గా ఉంటే తిన్నది కూడా వచ్చేస్తుంది. విండో ఓపెన్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ మా అసలు అప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉండేదంటే ఇవన్నీ మొత్తము కన్స్ట్రక్షన్లో ఉందండి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్డు ఇవి చూస్తే అప్పుడు తెలుసా ఫిఫ్టీ రూపీస్ అంటే హండ్రెడ్ రూపీస్కి గజం ఉండే ఎప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్. ఇక్కడ భూమి నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో హండ్రెడ్ రూపీస్కి గజం ఉండే. ఇప్పుడు ఇక్కడ twenty thirty twenty five eighteen ఇలా రేంజ్లో ఉందన్నట్టు. అంటే మీరే ఈ గుట్ట అయిన తర్వాతకి ఎంత డెవలప్ అయ్యిందనేసి ఇంకా మీరే చూసుకోండి. ఈ రోడ్స్ ఇవన్నీ లేవు అసలు. నేనైతే నిజంగా షాక్ అయ్యానులేండి. చాలా ప్రశాంతంగా ఉంది అసలు. నేనైతే ఇంకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఘాట్ రోడ్ ఏంటి అంటే ఏంది ఇలా అయిపోయింది అని. అప్పుడు మ్యారేజ్ అయిన పదహారు రోజుల పండుగ వచ్చామా, మళ్ళీ ఆ లక్ష్మీ నరసింహస్వామి కంప్లీట్ ఫ్యామిలీతో రప్పించుకున్నాడండి. ఆ రోజు పదహారు రోజుల పండుగ రోజు వచ్చినప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో కదా, నాకు ఒక బుజ్జి బాబుని ఇవ్వండి స్వామి అన్నాను, నువ్వు మొక్కుకున్నాను. ఇప్పుడు ఇద్దరు కొడుకులతోటి వెళ్తాను వెళ్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. సడన్గా సడన్ విజిట్ అండి ఇదైతే. మా హస్బెండ్ బేసిక్గా టెంపుల్ తను పూజ చేస్తారు, దేవుని మొక్కుకుంటారు, నమ్మరు అని కాదు, అంత తొందరగా వెళ్దామంటే కదలరు. అలాంటిది మేము ఖైరతాబాద్కి వెళ్దాం అనుకుంటే సడన్గా ఇక్కడికి అయిందో చూడండి. ఇదే ఏదైనా మనం అనుకుంటే కాదు, దేవుడు రప్పించుకుంటేనే వెళ్తాం అన్న అనడానికి ఇదే నిదర్శనము. నా ఆనందం అయితే ఇంకా మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఓన్లీ చిన్న క్లిప్ తీసుకున్నాను, లోపల ఫోన్ అలౌ లేదు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు మనకి స్పెషల్ డేస్ ఏం లేవు కాబట్టి దర్శనం అయ్యిందండి. ఇలా అంటే మిర్రర్ టు మిర్రర్ అంటారు చూడండి. స్పెషల్ దర్శన టికెట్ అయితే మేమేం తీసుకోలేదు. మనము టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మేమైతే కారు కిందనే పార్కింగ్ చేసాము, ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి. పై వరకు వచ్చినాం అనుకోండి ఫైవ్ హండ్రెడ్ అంట.
ఆటోలో వచ్చేసాము. ఇంక ఇక్కడ సెల్ ఫోన్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడనే. ఇది వచ్చేసి మనకి ఫ్రీ బస్ కూడా ఉంటుంది. దర్శనం అయితే చేసుకొని రిటర్న్ వచ్చాము. మేము ఏమైందంటే అటు సైడ్ ఫోన్ అంటే ఫోన్ ఇచ్చేస్తే అట్లీస్ట్ టెంపుల్ బయట అంటే లడ్డు తీసుకునే దగ్గరైనా వీడియో తీసుకోవచ్చు. మొత్తం బయట ఇచ్చేసామన్నట్టు చుట్టూ తిరిగి రావాలి. కాళ్ళు ఫుల్ నొప్పి వస్తున్నాయి, కొంచెం వే ఎండ ఫుల్గా ఉంది. అలా నడుచుతుంటే కాళ్ళు ఫుల్గా కాలిపోయినాయి. సర్లే ఏమొద్దులే, ఆ క్లిప్ ఇంకక్కడైతే కుదరలేదు వీడియో తీయడము. కానీ దర్శనం సూపర్ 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 అయింది. చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయామంటే అసలు క్రౌడే లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాతకి వచ్చినాక కూడా ఎంత మంచి దర్శనం అయ్యింది. నెక్స్ట్ అక్కడి నుంచి సురేంద్రపూర్కి వద్దాం అనుకున్నాము. ఆల్రెడీ లోపల కూడా ఎంటర్ అయిపోయాము. కార్కి అక్కడ టికెట్ తీసుకుంటారు కదా పార్కింగ్కి, అక్కడ అడిగాము. Each one person three fifty rupees అంట. ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి ఫ్రీ అంట, ఫైవ్ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఎంతో చెప్పాడండి. బట్ మనీ ప్రాబ్లం లేదు, చూద్దాము పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అనుకున్నాము. బట్ త్రీ అవర్స్ పడుతుంది లోపల అన్నారు. అంటే అన్నీ మనకి యమలోకం అవి ఇవి ఉంటాయి అంట తను చెప్పారు అన్నట్టు. గేట్ గేట్ దగ్గర ఉంటారు కదా తను. అమ్మో త్రీ అవర్స్ అయిపోయింది అనుకోండి, స్వర్ణగిరి దర్శనం ఉండదు. మెయిన్ స్వర్ణగిరి తెలంగాణలో ఇది రీసెంట్గా స్వర్ణగిరి అని పెట్టారండి. నీ అస్సలు ఇది మిస్ అవుతే ఎలా, మళ్ళీ అక్కడనే త్రీ అయింది అనుకోండి. ఆల్మోస్ట్ మన మాకైతే లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయేసరికి లెవెన్ థర్టీ అయింది. ఇంకక్కడి నుంచి కాసేపు అలా అలా బయటకు వచ్చేస్తున్నామా, ట్వెల్వ్ అయింది. Twelve fifteen twelve thirty around అవ్వచ్చు. కొంచెం అక్కడ ప్రసాదం అది ఇది తిన్నాము. ఇంకా అక్కడ త్రీ అవర్స్ అయితే మేము వన్ డే ట్రిప్పేనండి, ఈవినింగ్ వరకు వెళ్ళిపోవాలి. నెక్స్ట్ డే వచ్చేసి మా హస్బెండ్కి డ్యూటీ ఉంది. So answer one day trip కాబట్టి ఈవినింగ్ చీకటి పడకముందే నిమజ్జనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి హైదరాబాద్లో అనేసి ఎర్లీగా వెళ్ళాలి అనే ఆలోచన ఉంది. అక్కడ త్రీ అవర్స్ అయిపోతే త్రీ ఫోర్ అలా అయిపోతుంది. మరి స్వర్ణగిరి దర్శనం కూడా అవ్వాలి కదా అండి, అందుకని అది స్కిప్ చేసాము. మళ్ళీ ఎప్పుడైనా చూడొచ్చు, అదంత ప్రయారిటీ కాదు. స్వర్ణగిరికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఖచ్చితంగా కావాలి అనుకున్నా. మీకు తెలుసా, మా ఫ్యామిలీలో అందరూ తిరుపతి వెళ్ళారు. మా సైడు నేనొక్కదాన్ని వెళ్ళలే, మా హస్బెండ్ సైడు తనొక్క తనొక్కరు వెళ్ళలే. మేమిద్దరం తప్ప అందరూ తిరుపతి వెళ్ళారు. నాకు ఒక్కటే ఒక కోరిక అండి, తిరుపతి దర్శనం చేసుకోవాలని. మరి ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు రప్పించుకుంటారో, ఆయన నుండి ఎప్పుడు పిలుపు వస్తుందో, ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను. బై గాడ్ గ్రేస్ అసలు ఐదు వారాల శనివారం వ్రతం చేసుకున్నానా, ఇది మాత్రం నాకు మిరాకిలేనండి. ఇంకా చాలదా లైఫ్కి అనిపించింది. నిజం మీరు నమ్ముతారో లేదో, నేను టీవీలో వీడియోలలో చూడడమే కానీ రియల్గా వెంకటేశ్వర స్వామి ఫేస్ టు ఫేస్ నేను దర్శనం ఎప్పుడూ చేసుకోలే, తిరుపతికే వెళ్ళలేదు, ఇంకా నేను ఎలా చేసుకుంటానండి. అందుకని స్వర్ణగిరి మస్ట్ అనిపించింది. ఇక్కడికి రాగానే వన్ థర్టీ అయింది. టూ థర్టీకి ఇక్కడ అంటే మధ్యాహ్నం హారతి లాగా ఇచ్చి క్లోజ్ చేస్తారంట, టూ థర్టీకి తీస్తారంట. ఈలోపు అనంత పద్మనాభ స్వామి అండ్ ఇక్కడ వచ్చేసి హనుమాను, ఇక్కడ మన ఇండియాలోనే థర్డ్ అంటే చాలా ఫేమస్ అంటే ఇది కూడా మూడో, ఇంత పెద్దది మూడోది థర్డ్ ప్లేస్లో ఉందని చెప్పారు అక్కడ. అండ్ ఇది కూడా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, ఒక త్రీ ఫోర్ మంత్స్ పడుతుందంట. కార్యసిద్ధి హనుమాన్ అంటారండి, ఏ మొక్కు మొక్కినా నెరవేరుతుందని. సో హెల్దీగా ఆరోగ్యంగా మేము అనుకున్నవన్నీ ఆ స్వామి తీర్చితే శతకోటి వందనాలు అంతేనండి. తన నా జీవితానికి ఇంకా రుణపడిపోతాను అంతే. చాలా బాగా అనిపించింది. సో ఇవన్నీ తీసుకునేసరికి ఒక ఆల్మోస్ట్ వన్ అవర్ అవుతుంది కదా. నెక్స్ట్ దర్శనం చేసుకోవచ్చు. దర్శనంకి ఎంత అవుతుందో తె ఎంత టైం పట్టిద్దో తెలియదు కదండి. కనీసం మనం ఒక వన్ అవర్ టూ అవర్ అయినా వేసుకుంటే త్వరగా అయిపోతుంది, మిస్ అవ్వద్దని. మొత్తానికి ఫైనలీ ఫైనలీ మొత్తానికి వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది. నిజంగా ఇక్కడికి వస్తున్నాను అంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాతకి ఇంక ఇక్కడికి వస్తున్నాం అనేసరికి ఎన్నో ఎన్నో దేవునికి చెప్పుకోవాలి మనసులో ఏమేమో అనుకున్నాను. అదేంటోనండి ఆ రూపం చూడగానే ఏమీ అలా చూస్తూ ఉండిపోయాను. ఎంతసేపు తెలుసా, ఫస్ట్ టైం దర్శనం జరిగిన almost six to seven minutes ఆ దేవుని ఎదురుగానే నిలబడ్డానంటే అర్థం చేసుకోండి. ఫైవ్ మినిట్స్ ఎబోనే నేను నేను నా ఫ్యామిలీ అందరము ఫైవ్ మినిట్స్ ఎబోనే మేము దేవుణ్ణి ఇలా ఫేస్ టు ఫేస్ చూశాను అంటే అర్థం చేసుకోండి దర్శనం ఎంత గొప్పగా అయిందో. అలా చూస్తుండిపోయాను. నేను ఎప్పుడు చూడలేదు స్వామివారిని డైరెక్ట్గా, అంత అద్భుతమైన రూపం. ఏమీ అడగలేదండి అసలు. నేను బయటకు వచ్చిన తర్వాతకి అంటే నేను ఇది అది చెప్పుకుందాము స్వామికి అనుకున్నాను, ఏమీ చెప్పుకోకుండా అలా సైలెంట్గా నిలబడిపోయానేంటి అని నాకు నిజంగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. మా పెద్ద బాబు చూసి అమ్మ ఏంటి నీ కంట్లో నుంచి వాటర్ వస్తుందని. ఈవెన్ ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా గొంతు వరకు అది ఆనందం అంతే, ఇంకా ఆనందంతో గుక్క వచ్చిందంటారు చూడండి అలా. అంటే గొంతు ఆగిపోతుంది మీతో మాట్లాడుతుంటే, అంత అద్భుతంగా ఉందండి రూపము. అమ్మో ఇదే ఇంకా సేమ్ తిరుపతి లాగానే, మేబీ నేను చూడలే తిరుపతి కానీ ఇంతే ఉండొచ్చేమో అనిపించింది. ఏదైనా స్వామివారి నుండి పిలుపు రావాలి అంటారు కదా, మాకు వచ్చింది అని మేము అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నెక్స్ట్ తిరుపతికి వెళ్ళాలి, మీ అందరూ బ్లెస్ చేయండి. తొందరలోనే మేము తిరుపతికి వెళ్ళాలి. మా నలుగురం తప్ప మా ఫ్యామిలీలో అందరూ, ఈవెన్ మా చెల్లి వాళ్ళ పాప కూడా, మా టెడ్డి కూడా తన పుట్టెంట్రుకలు అక్కనేనండి, తను కూడా చూసింది. మేము నలుగురం తప్ప, నా పిల్లలు, నేను, నా హస్బెండ్ తప్ప. తొందరలోనే తిరుపతి స్వామివారి దర్శనం కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్లీజ్ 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 మీరు బ్లెస్సింగ్ ఇవ్వండి. మీరు బ్లెస్సింగ్ ఇస్తే అయిపోతుంది. ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఏనండి ఎవరికైనా కావాల్సింది. మనకి ఎంతమంది బ్లెస్ చేస్తారో అంత మంచి జరుగుతుంది. నేనైతే అదే బిలీవ్ చేస్తాను నిజంగా. ప్లీజ్ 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 బ్లెస్సింగ్ ఇవ్వండి. తొందరగా మేము తిరుపతికి వెళ్ళాలి అని.